తెలుగు రైతు సావాసం ప్రేక్షకులకు నమస్తే. నేను మీ నందకుమార్. పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం నిట్టూరు గ్రామంలో పాడి రైతు కొల్లపు శ్రీనివాస్ గారి వద్ద మనమున్నాం. వారు దాదాపుగా 3 సంవత్సరాల నుంచి గేదెల పెంపకం అయితే చేపట్టారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం రైతు శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
మీరు పాడి పరిశ్రమ ఎన్నుకోక ముందు ఏం చేసేవారు?
యాక్చువల్లీ నా గోల్ ఇది కాదు. నేను చిన్నప్పటి నుండి ఏమనుకున్నా అంటే ఎస్ఐ కావాలనే డ్రీమ్ ఉండే నాకు.
ఓకే ఓకే.
దానికి తగ్గట్టుగానే చిన్నప్పటి నుండి స్కూల్ టైం నుంచి ఇంటర్మీడియట్లో, డిగ్రీలో దానికి కావాల్సిన యాక్టివిటీస్లో ఏదైనా పార్టిసిపేట్ చేశాను. డిగ్రీలో నేను ఎన్సీసీ క్యాడెట్ని కూడా, NCC cadet B and C certificate కూడా ఉంది.
డిగ్రీలో NCC cadet. ఓకే.
కానీ అన్ఫార్చునేట్లీ మాది ఏంటంటే ఓసీ క్యాండిడేట్, నేను జనరల్ కేటగిరీ. ఎంతో ట్రై చేశాను ఎస్ఐ కోసం, కానీ ఒక 2 మార్క్స్తోనే ఎస్ఐ పోయింది. నా చిన్నప్పటి నుండి డ్రీమ్ ఏంటంటే అయితే ఎస్ఐ కావాలి, ఇక లేదంటే వేరే ఏ జాబ్కి వెళ్ళను అనే డ్రీమ్తోనే ఉన్నాను. అట్లనే కష్టపడ్డాను, కానీ బ్యాడ్లకు రాలేదు. ఇక అది రాకపోతే నేను అప్పుడే చిన్నప్పుడే అనుకున్నా, అయితే ఎస్ఐ లేదంటే ఇక మా డాడీతో పాటు ఇంటికాడ ఇదే పని చేయాలని అనుకున్నా. ఇక మా డాడీకి చిన్నప్పటి నుండి ఈ బర్రెలు, వ్యవసాయం ఇవన్నీ తెలిసినాయి. కానీ ఎందుకు ఇక నేనే కష్టపడుతున్నా, మా వాళ్ళని ఎందుకు కష్టపెట్టాలన్నట్టు ఫుల్ ఎంకరేజ్ చేసిండు, సపోర్ట్ చేసిండు.
ఏరియాలో ఉంది మనకి ఇప్పుడు
ఇక్కడ మొత్తం వచ్చేసి 5 ఎకర్స్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్.
ఈ మన షెడ్ వచ్చేసి ఒక 1 ఎకర్ షెడ్ ప్లస్ దీనికి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోనికి
షెడ్ ప్లస్ మనకు ఆ గడ్డి కానీ మనకు బయట ఫ్రీ రేంజ్ కానీ మొత్తం కలిపి ఒక 1 ఎకర్ ఏరియా ఉంది.
1 ఎకర్ ఉంది.
మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి ప్రస్తుతానికి?
ప్రజెంట్ అయితే 100 ప్లస్ ఉన్నాయి.
100 ప్లస్ ఉన్నాయి. 100 ప్లస్కి ఎంత ఏరియాతో మనం ఈ షెడ్ నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది?
షెడ్ నిర్మాణానికి ఒక 5 గుంటలు సరిపోతుంది.
5 గుంటలు సరిపోతుంది.
ఇప్పుడు ఇది ఓన్లీ షెడ్ వచ్చేసి మనకు 5 గుంటలే, 100 కెపాసిటీ ఉంటుంది దీనికి.
5 గుంటల షెడ్, 5 గుంటల ప్లేస్లో షెడ్ నిర్మాణం చేసుకున్నారు.
షెడ్ నిర్మాణం చేసుకోవచ్చు.
దీని కెపాసిటీ 100 బఫెలోస్.
మన విషయానికి వస్తే మనకు ఫస్ట్ మనం ఎన్ని బర్రెల కెపాసిటీతోని ఫామ్ పెట్టుకుంటున్నాం అని ఆలోచించుకొని దానికి తగ్గట్టు రోడ్కి కొంచెం హైట్లో ఉండేలా చూసుకొని గాలి వెలుతురు, వెంటిలేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
సో ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నట్టు
గాలి వెలుతురు వచ్చేటట్టు కొంచెం షెడ్ హైట్లోనే ఉండాలి.
ఆహా,
ఇది వచ్చేసి ఇట్లా వెడల్పు వచ్చేసి 3 ఫీట్లు, 2.5 ఫీట్స్.
2.5 ఫీట్.
ఈ పొడవు వచ్చేసేమో ఇక మనకు ఎన్ని బర్రెలను కట్టేసుకోవాలనే దాన్ని బట్టి ఒక బర్రెకి బర్రెకి 3 ఫీట్స్ డిస్టెన్స్. గడ్డి కానీ దాన కానీ వాటర్ కానీ అని ఫ్లెక్సిబుల్గా ఉంటాయి అన్నట్టు.
ఓకే. అండ్ ఇట్లా వెడల్పు?
ఇట్లా వచ్చేసి ఇక 15 ఫీట్స్ పెట్టామండి మేము. ఏంటంటే ఇక్కడ పశువు ఉంటే దాని వెనకాల దాని బేబీ ఉంటే మనకు ఇప్పుడు నెంబర్ ఆఫ్ పశువులు ఉన్నాయి కాబట్టి ఏ దుడ్డే ఏ బర్రెదనే కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఈ బర్రె వెనకాలనే దాని దుడ్డు ఉంటే లేబర్కి ఈజీగా ఐడెంటిఫై కాని కోసం 10 ఫీట్స్ ఏమో బర్రె కోసం, ఒక 5 ఫీట్స్ ఏమో దాని బేబీ కోసం, 15 ఫీట్స్ ఇట్లా ఈ డిస్టెన్స్ వచ్చేసి.
ఓకే, అవును. ఆహాహా. ఆహాహా. బేబీ కోసం. ఓకే. సో పొద్దున్న మనకు వాటర్ ప్రెషర్ కొట్టేసి అంత
మార్నింగ్ 1 టైం కడుగుతారు బర్రెలని కింద ఫ్లోరింగ్ని, మళ్ళీ ఈవినింగ్ కూడా బర్రెల్ని కింద ఫ్లోరింగ్ని 2 టైమ్స్ క్లీన్ చేస్తారు. ఇక మనకు ఫ్యాన్స్ కూడా మేజర్ ఉండాలండి డైరీలో, ఎందుకంటే మనకు దోమలకైనా లేకపోతే సమ్మర్లో కొంచెం హీట్ ఎక్కువ ఉన్నా వాటిని తట్టుకోవడానికి కోసం ఒక లైన్కి వచ్చేసి 4 ఫ్యాన్లు ఉన్నాయి మనకు.
హీట్ మనకి
అంటే ఒక 8 ఫీట్స్కి ఒక ఫ్యాన్ ఉంటుంది, ఒక ఫ్యాన్, 2 బల్బులు ఉంటాయి ఒక లైన్కి.
8 ఫీట్కి ఒక ఫ్యాన్ పెట్టుకున్న ఒక 2 బల్బు లైన్కి 2 బల్బు. ఇంకోటి రేకులు కూడా పైన
సిమెంట్ రేకులే ఉన్నాయండి. అంటే కూలింగ్ రేకులు అయితే అవి ఏంటంటే తొందరగా వీటంత ఉండయి, మన్నిక ఉండయి, తొందరగా పాడైపోతాయి. అవి ఏంటంటే చిలుమస్తాయి అన్నట్టు తొందరగా. ఈ సిమెంట్ రేకులు అయితేనేమో మనకు లైఫ్ ఉంటాయి ఎక్కువ, మళ్ళీ చల్లగా ఉంటాయి ఇవే.
ఐరన్ అండ్
ఎండాకాలం అవి హీట్ అవుతాయి బాగా, కూలింగ్ రేకులే హీట్ అవుతాయి, దగడస్తుంది.
ఇప్పుడు షెడ్ నిర్మాణానికి ఎంత ఖర్చు వచ్చింది మనకి?
మనకి షెడ్ నిర్మాణానికి 10 lakhs పైన అయిందండి. ఈ 150 feets length, 150 into 30 40 feets లెంత్కి 10 12 lakhs వరకు ఖర్చు వచ్చింది.
Only shed 2 lakhs.
అంటే పైన రూఫు, కింద ఈ ఫ్లోరింగ్, ఈ హౌజులు, ఈ మొత్తాన్ని కలిసి ఫ్యాన్స్ ఒక 12 lakhs ఖర్చు వచ్చింది.
ఎలక్ట్రికల్ మొత్తం అన్నీ కలిపి 2 lakhs ఖర్చు వచ్చింది.
మనకు ఓపెన్ ప్లేస్ ఉండాలి. ఇప్పుడు మనం అట్లా గడ్డి పెట్టాలన్నా, దీని ఎరువు పక్కన వేయాలన్నా, ఇంకేదైనా చిన్న చిన్న దానకు లేబర్కి అది ఉండాలన్నా కూడా ఒక 1 ఎకర్లో ఉంటే మనకు సేఫ్ ప్లేస్లో ఉంటాం అన్నట్టు.
అవును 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 అవును. 1
లైన్కి వచ్చేసి మనకు 12 బర్రెలు వస్తాయి, 12 బర్రెలు వస్తాయి.
లైన్కు 12 బర్రెలు తినడానికి, తాగడానికి, నీళ్ళకి ఏర్పాటు.
మొత్తం తినడానికి దాన కానీ గడ్డి కానీ ఇంకా వేరే ఏదైనా వాటర్ కానీ అన్నీ ఇందులోనే.
దీంట్లోనే అంటే ఫస్ట్ మేత వేసిన తర్వాత తీసేసిన తర్వాత మళ్ళీ ఆహా.
తీసేసి క్లీన్ చేసి వాటర్ పడతారు. వాటర్ అయినా
మేత విషయానికి వస్తే ఏ రకమైన మేత మీరు మన గేదెలకు కానీ బర్రెలకు కానీ ఇస్తారు?
డైలీ మార్నింగ్ వచ్చేసి 2:30కి లేస్తారు లేబర్.
2:30కి లేస్తారు.
2:30కి లేచి ఆ పెండ వెనక కనేసి దాన వేస్తారు ఫస్ట్ వాటికి.
దానా అంటే ఏమి ఇస్తారు దానా?
దాన ప్రతిరోజు 2 టైమ్స్ ఇస్తాం ప్రతి ఒక్క బర్రెకి.
ఓకే.
అందులో ఏంటి ఏంటి అంటే మెయిన్గా ఇది, దీని పేరు వచ్చేసి పత్తి చెక్క,
పత్తి చెక్క ఇది.
ఇది పెసర చున్ని, ఇది కంది పొట్టు, ఇది వచ్చేసి గోధుమ పొట్టు, ఇంకొకటి తౌడు కూడా ఉంది.
తవుడు పొద్దున సాయంత్రం 2 పూటలు ఇస్తారు ఇవి.
తౌడు రెండు పూటలు ప్రతిరోజు ఇట్లా కాంట మీద జోకి దేనికి ఎంత కావాల్సి అనేది జోకి
అంటే బర్ల ఏజ్ని బట్టి ఉంటుందా, సైజుని బట్టి ఇస్తారా?
ఏజ్ని బట్టి అనేం కాదు, పాలు మనకి ఈల్డింగ్ ఎంత కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ పాలు ఇచ్చేదానికి తక్కువ.
పాలు ఇచ్చే మన ఎక్కువ పాలు ఇచ్చేదానికి
అట్లా ఒక పశువుకి ఒక పూటకైతే 3 కిలోలు అయితే ప్రతిదానికి వస్తుంది.
మినిమంగా అయితే ఒక బర్రెకి మనకు ఎన్ని 3 కిలోలు మిక్స్డ్ చేసి.
మనం మార్నింగ్ వేయాలనుకుంటే ఈవినింగ్ వాటర్లో నానబెట్టి మార్నింగ్ వేస్తాం, మళ్ళీ ఈవినింగ్ కోసం మళ్ళీ వాటర్లో నానబెట్టి మళ్ళీ మార్నింగ్ నానబెడితే ఈవినింగ్. ఇది వచ్చేసి మనకు దాన నానబెట్టుకోవడానికి యూజ్ చేసే హౌస్ అన్నట్టు. ఇది 2 లైన్లకు ఒకటి అవసరం పడుతుంది మనకు.
ఓకే.
2 లైన్ల పశువులకు ఒక హౌస్ కావాలి.
ప్రస్తుతం నిర్మాణంలో ఉంది.
నిర్మాణంలో ఉంది. ఇందులో మధ్యలో పార్టీషన్గా డివైడ్ చేస్తే ఇటు లైన్కి ఇటు, ఇటు లైన్కి సరిపోయేంత ఇటు. అందులో మనకి ఈవినింగ్ దానికోసం మార్నింగ్ పోసి వాటర్ పోసి నానబెట్టి నెక్స్ట్ ఇట్లా యూజ్ చేసుకుంటారు. ఇక బకెట్లతో తీసుకొచ్చుకుంటా ప్రతి ఒక్క పశువుకు అందిస్తారు.
సో బయట వాలు సిస్టమ్ కూడా పెట్టుకున్నట్టున్నారు.
ఎవ్రీడే దీన్ని క్లీన్ చేయడం కూడా, ప్రతిరోజు మార్నింగ్ దానా కంప్లీట్ అయినాక దీన్ని వాష్ చేస్తారు.
సో మనం తీసేసిన తర్వాత వాష్ చేసి డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం బయటకు వెళ్ళిపోతాయి.
కనపడుతున్న గడ్డ వచ్చేసి సూపర్ నేపియర్ దీని పేరు.
ఓకే,
దీన్ని నాటే విధానం వచ్చేసి మనకు చెరకు నాటడం ఐడియా ఉందా?
అవును.
చెరకు గనెలు గనెలు 2 గనెలు వచ్చేటట్టు కట్ చేసుకొని ఒక గననేమో భూమి లోపలికి వెళ్ళాలి, ఒక గన పైన ఉండాలి.
రైట్.
అట్లా ఒక ఫీట్కి ఒక గన, ఒక గనకి ఒక గనకి మధ్యలో ఒక ఫీట్ డిస్టెన్స్ ఇచ్చి నాటుకోవాలి.
ఓకే.
ఫస్ట్ టైం నాటిన తర్వాత మన క్రాప్కి వచ్చేసరికి 3 months time పడుతుంది.
3 months టైంలో క్రాప్కి వస్తుంది మనకి.
క్రాప్కి వస్తుంది ఫస్ట్ టైం నాటినప్పుడు.
ఓకే.
ఒకసారి పెరిగిని కట్ చేసిన తర్వాత ఇక ఎవ్రీ 2 monthsకి ఒకసారి మనకు కటింగ్కి వస్తుంది.
ఎవ్రీ
4 ఎకరాల్లో సూపర్ నేపియర్ పెట్టాము. ఇప్పుడు మనకు కొంచెం పశువులు పెరిగినాయి కాబట్టి సరిపోవట్లేదని ఇంకొక 1 ఎకర్ వేరే దగ్గర కూడా పెట్టాము.
ఇప్పుడు ఇది 100 మన బర్రెలకు దాదాపుగా డైలీ ఎన్ని కట్టలు చేస్తారు? ఇది ఎట్లా కొలుస్తారు ఇది?
కొలవడం అంటే ఇక్కడ ఎద్దుల బండి ఉంది కదా, అది కనిపిస్తుందా?
ఓకే, అవును.
అట్లాంటి 3 బండ్లకు వస్తాం రోజు.
డైలీ 3 బండ్లు మన 100 డైలీ.
డైలీ 3 బండ్లు అయితే అన్నిటికీ సరిపోతుంది.
అంటే డైరెక్ట్ కట్ చేసింది తీసుకెళ్ళి డ్రమ్ములు వేసేస్తారా?
కట్ చేస్తే ఇక్కడ పడుతుంది, ఇక్కడ మొత్తం కుప్పలేక ఫామ్ అవుతుంది.
మనం మిషన్లో వేయాలి ఫస్ట్.
ఫస్ట్ ఆ గడ్డిని తీసుకొచ్చి మిషన్లో కట్ చేయాలి.
మిషన్లో కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ పీసెస్ అవుతాయి.
అట్లా ఇట్లా వస్తుందా, అట్లా బిస్కెట్ టైప్ అట్లా చిన్న చిన్న పీసెస్ వస్తాయి.
అవును.
మనకు వేస్టేజ్ అనేది ఉండదు అన్నట్టు దీని త్రూగా.
ఆహాహా. అంటే డైరెక్ట్గా వేసుకుంటే లాభం, అంటే వేస్టేజ్ ఎక్కువ అవుతుంది అని చెప్పి.
0.5% వేస్ట్. మనం ఇప్పుడు అంత పెద్ద పెరిగింది కదా, అవి ఆకులు తప్ప మనం డైరెక్ట్ వేస్తే అది దాంట్లో తినలేవు, మొత్తం వేస్ట్ అయిపోతుంది.
అవును. ఆహాహా. సో తీసుకెళ్ళి దాన్ని కట్ చేసి
మనం మిషన్లో కట్ చేయడం ద్వారా ఏంటంటే 0% వేస్ట్, వేస్టేజ్ అనేది ఉండదు.
ఆహాహా. ఆ డ్రమ్ములో వేసేస్తే 2
దీంట్లో మిషన్ ద్వారా కట్ చేసి నెక్స్ట్ ఆ డ్రమ్లో తీసుకుపోయి 2 పశువులకి ఒక డ్రమ్ వేస్తారు.
అంటే ఒక్కొక్క దానికి ఇంచుమించు 20-25 కిలోలు వస్తుంది
ఒక్కొక్క
ఒక్కొక్క పశువుకి.
20.
కనపడుతున్నది వచ్చేసి మనకు ఇది దీన్ని వరిగడ్డి అంటారు. ఇది మనం పొలాలు కోసిన తర్వాత ఒకటేసారి ఒక 4 months కావాల్సింది తీసుకొచ్చి స్టోరేజ్ చేసి ఇట్లా వర్షానికి ఎండకి ఖరాబ్ కాకుండా కవర్ కప్పేసి ఉంచుతాం. ఇక మళ్ళీ నెక్స్ట్ వరి క్రాప్కి వచ్చేసరికి 4-5 months పడుతుంది కాబట్టి ఆ 4-5 months కావాల్సిన స్టాక్ మొత్తం ఒకటేసారి తీసుకొచ్చి పెట్టుకుంటాం.
అంటే వరిగడ్డి కూడా మనం రైతుల దగ్గర నుంచి కొన్ని తీసుకొచ్చుకుంటామా?
కొనడం ఏమున్నదండి, ఇప్పుడు దాదాపు ఊర్లో ఎవరికి పశువులు ఉండవు కదా, ఊర్లో అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు కదా.
అవును అవును.
ఓన్లీ మనం జస్ట్ కట్టినందుకు ఆ ట్రైలర్కి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకోవడమే.
ఆహా. ఆ గడ్డి కట్టలు కట్టినందుకు ఆ డబ్బులు ఆయనకు ఇచ్చి మనము తీసుకొచ్చి ఇక్కడ.
రైతుకు డబ్బులు ఇవ్వడం ఏముండదు.
ఓకే. ఏమేమి రకాలు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర వచ్చేసి మెయిన్లీ వచ్చేసి అయితే Murrah, graded Murrah, graded Murrah ఇవి మెయిన్.
Murrah, graded Murrah. ఓకే.
ఎక్స్ట్రా మొత్తంలో ఉన్నాయంటే ఇవి. ఇక ఒక 3 మిన్నీ ఉన్నాయి.
మిన్ని,
వచ్చేసి ఒకటి జాఫరాబాదీ ఉంది.
జాఫరాబాది. ఓకే.
అంతే. ఇక మిగతా అన్ని
అంటే ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు మీరు?
మోస్ట్లీ వచ్చేసి Haryana, next AP, Haryana AP.
Haryana, Andhra Pradesh. హర్యానాలో ఎక్కడ?
హర్యానాలో రోహతక్
రోహతక్. అంటే అక్కడ మార్కెట్ ఉంటుందా?
మార్కెట్ కాదు. హర్యానాలో ఎట్లా అంటే ఇప్పుడు మన ఇంటికి వెళ్ళి మనం రైతు దగ్గరికి వెళ్ళి నేరుగా కొనుక్కోవడం ఉంటుంది. వాళ్ళ ప్రతి ఇంట్లో ఒక 5-6 బర్రెలు ఉంటాయి.
ఆహా.
వాళ్ళు పెంచడం కాదు వాళ్ళ పని, బ్రీడ్ డెవలప్ చేసి అమ్మేయడమే వాళ్ళ పని.
అమ్మేయడమే.
పాలకన్నా ఎక్కువ వాళ్ళు బ్రీడ్ డెవలప్ చేసి బయటకు పంపిస్తారు.
అంటే ఈ కాంటాక్ట్స్ అంటే మీకు ముందు నుంచి తెలుసున్నారు కాబట్టి ఆ త్రూ మీరు.
ఇప్పుడు హర్యానా వెళ్తలేం మేము. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంచెం అప్డేట్ అయ్యారు కాబట్టి జనాలు కూడా హర్యానా నుంచి హైదరాబాద్కి వస్తాయి మనకు.
ఆహా.
మీడియేటర్స్ ఉంటారు, ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తీసుకొచ్చుకోం. హర్యానాకి వెళ్ళాలంటే మనకి ఎంత లేదన్నా ఒక 15 days time కావాలి. ట్రాన్స్పోర్టేషన్ 10 days పడుతుంది.
హర్యానా నుంచి హైదరాబాద్కి వాళ్ళు
మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళు హర్యానా నుంచి హైదరాబాద్కి తీసుకొస్తారు. చింతలకుంట, హైదరాబాద్లో చింతలకుంట
చింతలకుంటలో మార్కెట్, అక్కడికి వెళ్ళి
మార్కెట్. ఇక అక్కడికి వెళ్ళి మనం తీసుకొచ్చుకోవాలి. మనకు నచ్చిన దాన్ని మాట్లాడుకొని రేట్ మాట్లాడుకొని తీసుకొచ్చుకోవాలి.
ఏపీలో.
ఏపీలో కూడా మార్కెట్ ఉంటాయి. ఏపీలో కూడా మంచి బ్రీడే ఉంటుంది. అంటే హర్యానా అంత పర్ఫెక్ట్ బ్రీడ్గా మన ఇండియాలో ఎక్కడ ఉండదు. హర్యానా అంటేనే ఇక బర్రెకి పెట్టింది పేరు.
సో మెయిన్ మనకి కావాల్సినప్పుడు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ మనకు నచ్చిన దాన్ని.
కాస్ట్ హైగానే ఉంటుంది, దాని క్వాలిటీ అట్లే ఉంటుంది.
ఇప్పుడు మనకు 3 రకాల బ్రీడ్ అన్నారు, ఏ బ్రీడ్కి ఎంత ఖర్చు అయింది?
అవును, ఇప్పుడు మన దగ్గర 100 బఫెలోస్ ఉన్నాయని చెప్పాను కదా, అందులో 50 మెయిన్ అన్నట్టు, అంటే పాలు ఇచ్చేటి.
అవును. ఆహా.
అందులో మినిమం వచ్చేసి 1 lakh. ఇక 1 lakh కన్నా తక్కువ ఉన్న బర్రె లేదు మన ఫామ్లో. మ్యాక్సిమం వచ్చేసి 180, 1.80.
180. ఏంటి అది అంత కాస్ట్ ఉన్న బర్రె ఏంటి బ్రీడ్ ఏంది అది?
మిన్ని అయినా, ఇగో ఈ బూరి అయినా, ప్యూర్ ముర్రా అయినా
సో అది 1,80,000 వరకు ఉంటాయి.
80,000 80,000.
ఎన్ని లీటర్ల పాలు ఇస్తాయి అవి డైలీ?
అది పర్ డే 15 to 16 litre ఇస్తుంది.
అంటే 3 పూటల?
లేదు, 2 టైమ్స్, 2 టైమ్సే పాలు తీస్తాం మనం.
2 టైమ్స్. ఎప్పుడు పొద్దున సాయంత్రం?
సాయంత్రం
అంటే 15 to 15, 16 అంటే
15-16 litres ఇస్తుంది. మినిమం 15, మ్యాక్సిమం 16.
ఒక 7 కానీ 8 లీటర్లు కానీ పూటకి.
ఒక పూటకి 8 లీటర్లు వేసుకోండి. ఇక మనం దాని బేబీ కూడా కొన్ని వదిలిపెడతాం. 16 litres per day.
ఇప్పుడు మన దగ్గర ఉన్న మొత్తం మీరు డైలీ ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారు మీరు?
మనకు రోజు 300 లీటర్స్ ప్రొడక్ట్ అవుతాయి.
300 లీటర్. అంటే లోకల్లోనే చేస్తారా లేదంటే ఇక్కడ లోకల్లో పెద్దపల్లిలో
లోకలే, పెద్దపల్లిలోనే. ఒక 100 లీటర్స్ వచ్చేసి డైలీ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు. సో మేమే డోర్ టు డోర్ సప్లై చేస్తాం.
ఇది మన ఇళ్ళలోకి door to door 200 litres supply చేస్తారు పెద్దపల్లికి.
Door to door.
ఇప్పుడు మనకి ఒక లీటర్ ధర వచ్చి ఎంత ఉందండి?
మనకు ప్యూర్ ఒరిజినల్ పాలు ప్రజెంట్ అయితే 80 రూపీస్కి ఇస్తున్నాం.
80 రూపీస్కి. హోల్సేల్గా అయితే
70.
70. మనకి ఇది వ్యాధుల గురించి మాట్లాడుకుంటే మీరు ఇంతవరకు ఫేస్ చేసిన వ్యాధులు ఏమన్నా ఉన్నాయా? ఎక్కువగా తరచుగా వచ్చే వ్యాధులు ఏంటి? వ్యాక్సిన్స్ కానీ ఇవన్నీ ఎట్లా, ఎవరు చూసుకుంటారు దీని బాధ్యతలు?
వ్యాధుల గురించి అంటే వ్యాక్సిన్స్ వచ్చేసి వీటికి కూడా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి వ్యాక్సిన్ వేయాలి. వీటికి మెయిన్ డిసీజ్ వచ్చేసి గాలి కుంటు అని వస్తుంది.
గాలికుంటు. ఓకే.
అది వస్తే ఇక తట్టుకోలేము మనం. వాటిని రాకముందే ప్రివెంట్ చేయాలి, కానీ వచ్చిన తర్వాత క్యూర్ చేయడం అంటే చాలా కష్టమైన పని.
అంటే దాని లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఏం వస్తాయి అవి?
మేత తినది, నోట్లకెళ్ళి సొల్లు కారడం, నడవలేకపోవడం, కాళ్ళు కుంటుతాయి.
ఓకే.
దానికోసం మనకి ఎర్లీగానే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి గవర్నమెంట్ వాళ్ళే గాలికుంటూ టీకాలు వేస్తారు, వ్యాక్సిన్స్ వేస్తారు.
వాళ్ళే మన ఫామ్కి వచ్చి విజిట్ చేసి వేస్తారా?
ఫామ్కి వచ్చి విజిట్ చేసి 6 మంత్స్కి ఒకసారి వేస్తారు కంపల్సరీ. ఇక నార్మల్గా చిన్న చిన్న మెయింటైన్ చిన్న చిన్న డిసీజెస్ అంటే బర్రెలకు వచ్చేసి పెద్దగా డిసీజెస్ ఏముండయి.
ఓకే.
ఆవుల కంటే పొదుగు వాపు అవి కొంచెం ఎక్కువ ఉంటాయి మేజర్గా.
పొదుగు.
బర్రెలకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది. చిన్న చిన్నగా ఏమైనా వచ్చినా కూడా అవే క్యూర్ అవుతాయి. ఇక వానితో కానప్పుడు మనం చేసుకోవాలి. మెయిన్ బర్రెలలో కూడా వచ్చేసి ఒకటే పొదుగు వాపు వస్తుంది, పొదుగు వాపు వస్తుంది. ఇక కామన్గా అంటే ఇక జ్వరాలు మనుషులకు వచ్చినట్టు వాటికి కూడా వస్తాయి. చిన్న చిన్న వాటికి మేమే ట్రీట్మెంట్ చేసుకుంటాం.
మీరే చేసుకుంటారు.
దాదాపు ఇంజక్షన్స్, సెలైన్స్ అవన్నీ మేమే చేస్తాం. ఇక మనతోని కాదు, కొంచెం సివియర్గా ఉంది సిచ్యువేషన్ అన్నప్పుడు డాక్టర్ని పిలిస్తే వాళ్ళే వచ్చి ట్రీట్మెంట్ చేసి వెళ్తారు.
ఇంకొకటి, ఈ మన ఒక బర్రెలుగా వచ్చి మనకి ఎన్నిసార్లు ఈతకు వస్తాయి? ఒక సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా?
ఫస్ట్ ఒకసారి ఈనిన తర్వాత ఈయన నెక్స్ట్ 21 డేస్ నుంచి మళ్ళీ మనకు అది హీట్కి వస్తుంది, ఎదకు వస్తుంది అన్నట్టు. ఫస్ట్ టైం 2 టైమ్స్ ఒక 2 మంత్స్ రాక క్రాసింగ్ చేపియద్దు. ఒక 2 మంత్స్ తర్వాత క్రాసింగ్ చేయించుకుంటే మళ్ళీ మనకు ఒక 5-6 మంత్స్ పాలు ఇస్తుంది, ఒక 4 మంత్స్ గ్యాప్ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఈనుతుంది అన్నట్టు. అంటే ఒక 1.5 ఇయర్కి ఒక ఈతనైతే కంపల్సరీ వస్తుంది.
1.5.
ఫామ్లో కనిపెట్టుకుంటూ ఉండాలి, ఏది ఏదోకి వచ్చింది, ఒకవేళ ఏదో క్రాప్ అయినా ఇన్ని రోజులైనా ఇంకేదో వస్తలేదు, దీనికి ఏం ప్రాబ్లం ఉంది అని మళ్ళీ దానికి ఫర్దర్గా ట్రీట్మెంట్ చేయాలి. కొన్నిటికి ఏదన్నా గర్భసంచి ప్రాబ్లం అట్లా ఇట్లా ఉన్నా సరిగా ఎదకు రావు, ఎదకొచ్చినా పశువులు కట్ అయ్యి అట్లాంటప్పుడు దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేసుకుంటూ వాటిని అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉంటే మనం వాటిని ప్రెగ్నెంట్ ఈజీగా చేయించుకోవచ్చు.
అంటే మేటింగ్ అనేది న్యాచురల్గా జరుగుతుందా లేదంటే ఆర్టిఫిషియల్గా ఇంజెక్షన్స్ అట్లా ఏమైనా?
మ్యాక్సిమం మనకు న్యాచురల్గానే జరుగుతుంది, ఆర్టిఫిషియల్గా సక్సెస్ ఉండదు, సక్సెస్ రేట్ తక్కువ న్యాచురల్గా జరిగిన దాంతో కంపేర్ చేస్తే.
ఆహా. అంటే ఇప్పుడు మన ఫామ్లోనే ఇన్ని ఫీమేల్స్కి ఒక మేల్ ఉండాలనేది ఏదైనా ఉంటుందా?
ఒక 30-40కి ఒకటి ఉండాలి.
30-40
30 మినిమం 30 బర్రెలకి ఒకటి మేల్ ఉండాలి, ఒక 30 ఫీమేల్స్కి
మేల్. ఓకే, 30 ఫీమేల్స్కి ఒక మేల్ ఉండాలి.
1 మేల్ ఉండాలి.
అదే సో 3 ఉన్నాయి.
మన దగ్గర వచ్చేసి 3 బుల్స్ ఉన్నాయి. సక్సెస్ రేటు బుల్తో చేపిస్తే 100కి 90% ఉంటుంది.
ఓకే,
అదే మనం ఆర్టిఫిషియల్గా సెమన్ వేపిస్తే 50-50 ఛాన్సెస్ కూడా ఉండవు. ఇక మనకి ఏదన్నా దాదాపు ఒక 50లో ఒక బర్రె ఆగదన్నట్టు, క్రాసింగ్ చేపిద్దామంటే బుల్తోనే ఆగదు.
50-50. అవును.
అట్లాంటి టైంలో మనం ఆర్టిఫిషియల్గా సెమన్ చేపియాల్సి ఉంటుంది. సక్సెస్ రేట్ తక్కువ కాకపోతే ఖర్చుతో కూడుకున్న పని, సక్సెస్ రేట్ తక్కువ.
ఖర్చుతో అంటే ఎంత ఖర్చు వస్తుంది?
ఇక వాళ్ళు సెమన్ వేయడానికి వచ్చినప్పుడు ఒకసారి వేసిపోతే ఒక 300 తీసుకుంటారు. అది సక్సెస్ అయ్యేది ఛాన్సెస్ తక్కువ. ఇప్పుడు
లేబర్ విషయానికి వస్తే మనకి ఎంతమంది లేబర్స్ అవసరం పడతారు?
మన దగ్గర వచ్చేసి ప్రజెంట్ బీహార్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక్కరు పాలు పిండే బర్రెలు అయితే 12 బర్రెలు, ఒక మనిషి 12 బర్రెల పని చేస్తాడు.
ఒక్క మనిషి.
ఒక మనిషి 12 బర్రెలు అన్ని పనులు. ఇక దానికి పాలు వినడం, దాన వేయడం, దానికి స్నానం చేపించడం, గడ్డి వేయడం, దానికి ఏమైనా నచ్చినా చూసుకోవడం, 12 బర్రెల మొత్తం రెస్పాన్సిబిలిటీ అతనిదే.
ఒక మనిషి
అతనికి వచ్చేసి శాలరీ 20,000 పర్ మంత్ ఒకరికి, 20,000 క్యాష్, ఒక 1 లీటర్ డైలీ పాలు ఒకరికి, సండే సండే చికెన్, గ్యాసు, వాటికి కావాల్సిన సామాన్ అన్నీ మనవి, వంట వాళ్ళే చేసుకుంటారు.
20,000 పర్ మంత్. అన్నీ మనమే, అకామిడేషన్, ఫుడ్ మనం ఇవ్వాలి వాళ్ళకి.
అంతే. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు 5 మెంబర్స్ ఉన్నారు లేబర్.
5 మెంబర్స్. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు?
బీహార్ నుంచి
బీహార్. మధ్య మధ్యలో వెళ్ళిపోవడాలు చేయడాలు అట్లా ఏమైనా ఉంటాయా వీళ్ళు?
ఉంటాయి. వీళ్ళ దగ్గర వచ్చిన సమస్యనే మెయిన్ అది.
అవును అవును.
ఎంత మంచిగా చూసుకొని మనల్ని నమ్మించి కూడా మోసం చేస్తారు వీళ్ళు.
అయితే నేను డైరీ బిజినెస్ గురించి కొంతమంది ఫార్మర్స్ వీడియోలు చూసినప్పుడల్లా బయట నుంచి వచ్చిన వాళ్ళ లేబర్స్ ఎట్లా ఉన్నారంటే రాత్రికి రాత్రి వదిలిపెట్టి పోతున్నారు అని.
మెయిన్ సమస్యనే అది. డైరీలో అంటే డైరీ ఫామ్ అంటే మనం డిపెండ్ అయ్యేదే లేబర్ మీద, సమస్య కూడా వాళ్ళతోనే.
అవును.
ఇప్పుడు నేను కూడా నేరుగా ఎదుర్కొన్న ఆ సమస్య. ఇప్పుడు నైట్కి నైట్ నలుగురికి నలుగురు జంపు. డైరీ మెయింటైన్ చేయాలంటే మెయిన్ ఏంటంటే ఎవరి మీద డిపెండ్ కావద్దు. ఒకవేళ ఎవరు లేరు అట్లా లేబరు నైట్కి నైట్ ఎస్కేప్ అయినా ఒక 15 days minimum 15 days మనం కెపాసిటీ ఉండాలి డైరీ రన్ చేసే. అన్ని పనులు చేసే కెపాసిటీ మన దగ్గర ఉంటేనే డైరీ స్టార్ట్ చేయాలి.
అంటే మనకు సొంతంగా ఇవన్నీ పనులు చేసుకోవడం రావాలి.
అన్ని పనులు తెలిసి ఉండాలి. ప్రతి ఒక్క పని, పాలు పిండడం, దాన, గడ్డి, వాటికి ఎట్లుంది అని చూసుకోవడం, అన్ని పనులు మనకు వచ్చి ఉంటేనే డైరీ రన్ చేయడం అనేది అవుతుంది. అట్లా ఒక 1 మంత్ మళ్ళీ లేబర్ రావడానికి 1 మంత్ టైం పట్టింది. 1 మంత్ మా డాడీ నేనే ఇద్దరం 35 బర్ల పాలు పిండినాం రోజు. పాలు పిండడం ఒకటి కాదు, నలుగురు చేసే పని మేమిద్దరం మా పాలు అవన్నీ ప్రొడక్షన్ చేసుకుంటూ కూడా మళ్ళీ పనులు చేసినాం 1 మంత్.
ఇద్దరు.
అట్లా మేజర్ ఇష్యూస్ కూడా ఉంటాయి డైరీలో.
చిట్ట చివరిగా కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ మొదలు పెట్టుకోవాలి అనుకునే వారికి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
ఇప్పుడున్న రోజులలో మనం ప్రజలకి స్వచ్ఛమైన పాలు అందియాలంటే డైరీ అనేది కంపల్సరీ ఉండాలి. మంచి బిజినెస్ డైరీ ఫామ్ అనేది. కానీ ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు నేను డైరీ పెడతా నేను డైరీ పెడతా అంటే మాత్రం వర్కౌట్ అయ్యేది కాదు. కంప్లీట్గా లేబర్ మీద డిపెండ్ అయ్యి డైరీ రన్ చేస్తా అనుకుంటే మాత్రం రన్ అయ్యేది కాదు, 100% లాస్ అవుతుంది. 10 మెంబర్స్ డైరీ స్టార్ట్ చేస్తే 6 మెంబర్స్, నాకు తెలిసినంత వరకు అయితే 6 మెంబర్స్ లాస్ అవుతారు, 4 మెంబర్సే డైరీలో సక్సెస్ అవుతారు. దానికి రీజన్ ఏంటంటే అనుభవం లేకపోవడం, వాటిలో మెలకువలు ఎట్లా చూసుకోవాలి ఏంది అనేది మనకు మెయిన్ అనుభవం లేకుండా డైరీ లేబర్ మీద డిపెండ్ అవ్వడం. డైరీ పెట్టాలని అనుకునే వాళ్ళు ఫస్ట్ విజిట్ చేయాలి ఫామ్ని, ఎట్లా పెడుతున్నారు ఏంది ఎట్లున్నాయి, ఎలాంటి పశువుని తీసుకొచ్చుకోవాలి అనేది చూసి అట్లనే మనకు పని వచ్చి ఉండాలి సొంతగా. ఇప్పుడు మనం లేబర్ను బీహార్తో రన్ చేస్తున్నాం, వాళ్ళు ఓ టైంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఓ టైంలో మొత్తమే లేకుండా కూడా నైట్కి నైట్ వెళ్ళిపోవచ్చు.
అవును.
అట్లాంటి టైంలో మళ్ళీ లేబర్ రావాలంటే ఒక 10-15 డేస్ అయితే కంపల్సరీ పడుతుంది కొత్త లేబర్ని వచ్చి పిలిపించేసరికి. ఆ 10-15 డేస్ మనం ఎవ్వరు లేకపోయినా మన డైరీ అన్ని పనులు మనకు వచ్చి ఉండాలి, మనం చేసుకుంటాం, నాకు ఆ కెపాసిటీ ఉంది. ఒకవేళ ఎవరన్నా ఇట్లా చేసినా కూడా నేను డైరీని ఒక 15 డేస్ నా చేతులారా నడిపిస్తా అనే కెపాసిటీ ఉన్నప్పుడు మాత్రం డైరీ పెట్టుకుంటే మాత్రం 100% సక్సెస్ అవుతుంది. ఇందులో ఎంత కష్టం ఉంటుందో ఆ కష్టానికన్నా ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది. డైరీలో 100% ప్రాఫిటే, కానీ కష్టం కూడా బాగానే ఉంటుంది. మనం ఎటన్నా వెళ్దామన్నా కూడా ఒక 1 డే దీన్ని వదిలిపెట్టి వెళ్ళరాదు.
వెళ్ళలేదు.
ఇప్పుడు నేను 3 years అవుతుంది, అంతకుముందు హైదరాబాద్లోనే ఉన్నా, 3 years నుండి ఇంతవరకు ఒక్కరోజు కూడా ఎటు పోలే. మార్నింగ్ పోతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 3 వరకు ఇక్కడ ఉండాలి, అంతే తప్ప ఒక డే ఎటు వెళ్ళనీకి ఉండదు.
ఓకే. ఇంకొకటి, మనం వీళ్ళు స్టార్టింగ్ ఎన్ని బర్రెలతో చేసుకుంటే బెటర్ అంటారు, అంటే ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు?
నాకు తెలిసినంత వరకు అయితే ఒక 10 బఫెలోస్ తీసుకొచ్చి స్టార్ట్ చేసామనుకోండి, ఒక 4-5 మంత్స్లో అతనికి అర్థమవుతుంది నేను చేయగలుగుతున్నానా లేదా, నాతో అవుతుందా కాదా, లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా. ఒక 4-5 మంత్స్ తర్వాత ఒకవేళ నాతో కాదు, నడపలేను, ప్రాఫిట్ లేదు అనుకున్నా కూడా పెద్ద నష్టమేమి ఉండదు. ఆ 10తోని మనకు మళ్ళీ వాటిని సేల్ చేసినా కూడా ఒక 50% అయితే వస్తాయి. లేదు ఆ 10 బర్రెలతోని అన్నీ తెలిసిన వాడికైతే ఓకే నేను చేయగలుగుతా, బాగానే ఉంది, ప్రాఫిట్ ఉంది అనుకున్నాం అనుకోండి, ఇక మనకు పాలు ప్రొడక్షన్ పెరిగిన కొద్దీ, డిమాండ్ పెరిగిన కొద్దీ మనం బర్రెలను పెంచుకుంటూ పోతే డైరీ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది.
ఈ 10 బర్రెలకు ఎంత దాదాపుగా ఎంత వరకు ఖర్చు రావచ్చు అంటారు పెట్టుబడి?
10 బర్రెలకైతే నాకు తెలిసినంత వరకు అయితే షెడ్ కన్స్ట్రక్షన్కి 10 బర్రెలకైనా ఇప్పుడున్న రేటును చూస్తే ఒక 3 lakhs అయితే అవుతుంది. 3 to 4 lakhs shed ఖర్చు వస్తుంది. ఇక బర్రెలకైతే ఒక రూపాయి ఎక్కువైనా సర్లే కానీ మంచి బ్రీడ్ అనుకున్నాం అనుకోండి మనకు మంచిగా ఉంటుంది. సో మినిమం 1,20,000కి తక్కువ బర్రెలు అయితే లేవు.
లేవు.
అట్లా ఒక 15 lakhs అయితే చేతులు ఉండాలండి. 10 బర్రెలను తెచ్చి డైరీ స్టార్ట్ చేద్దామన్నా ఒక 15 lakhs తోని స్టార్ట్ చేస్తే తెలిసిపోతుంది. ఒక 6 monthsలో లాభ నష్టాలు అనేది అర్థమవుతుంది ఆయనకి.
చూసారు కదా మిత్రులు, ఈరోజు శ్రీనివాస్ గారి డైరీ ఫామ్లో విశేషాలు. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం. జై హింద్. Thank you.